Hello viewers, welcome to our channel. ఎంతో ఈజీగా టేస్టీగా అయిపోయే గోంగూర చికెన్ బిర్యానీని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. ఫస్ట్ అయితే చికెన్ తీసుకొని చికెన్లో పసుపు, ఉప్పు యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గోంగూరని బాగా కడిగేసుకొని దాంట్లోనే ఉప్పు, ఇంకా నూనె, ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఎందుకు వేస్తున్నానంటే గోంగూర ఎక్కువ పులుపు ఉంటుంది కదా, ఉప్పు కారం ఎక్కువ పట్టిద్ది, దానికోసమే నేను పచ్చిమిర్చి అయితే వేసాను. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకొని పక్కకు పెట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోండి. ఇప్పుడు బిర్యానీ గిన్నె తీసుకొని అందులో ఆయిల్ లేదా నెయ్యి కూడా నెయ్యి మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని తర్వాత బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్ కూడా వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత టమాటా వేసుకొని టమాటా పైన తోలు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత చికెన్ వేసుకొని ఒక 20 మినిట్స్ పాటు బాగా కుక్ అవనివ్వండి. అవి కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొబ్బరి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. తర్వాత పెరుగు, ఇంకా గరం మసాలా, కారం, ఇంకా చికెన్ మసాలా, బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకుంటున్నాను. నేను గ్లాస్కి గ్లాసున్నర చొప్పున అయితే వాటర్ యాడ్ చేసుకుంటాను. అవి చిట్టుముత్యాల రైస్ కాబట్టి అట్లా కనిపిస్తున్నాయి మీకు. బాగా కలుపుకున్న తర్వాత అందులోనే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర అనేది మీ ఇష్టం, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అవి బాగా కలుపుకున్న తర్వాత దాంట్లో కొలత కొద్దీ వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాక బాగా కలిపేసి ఒక మూత పెట్టి ఒక 30-40 మినిట్స్ దాకా బాగా ఉడకనివ్వాలి. ఎందుకంటే ఇవి గోంగూర కదా, గోంగూరలో ఉడకాలంటే టైం పడుతుంది. అందుకని చెప్పేసి నేనైతే ఎక్కడికక్కడ అయితే కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర అంటే నాకు చాలా ఇష్టం, అందుకని చెప్పేసి పైగా గోంగూరలో కొత్తిమీర అయితే అద్దరిపోద్ది. తర్వాత దాని మీద బరువు పెట్టుకోండి. ఒక 10 మినిట్స్ పెట్టుకున్న తర్వాత ఇంకా దించేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే అద్దరిపోద్ది. చాలా అంటే చాలా బాగుండిద్ది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుంది అని చెప్పేసి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. నేనైతే రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు గోంగూర చికెన్ బిర్యానీ చూశాను, ఏంటిది ఎలా ఉందని ఆర్డర్ చేస్తే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా ఎప్పుడు రెస్టారెంట్లో ఏం తింటాం, బయట అయినా తినొచ్చులే అని చెప్పేసి నేనైతే చేశాను. నిజంగా చేసినప్పుడు మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలు నేను నమ్మలేకపోయా ఇంత బాగుందని చెప్పేసి. ఇంకా దీనికి ఇంకా పర్ఫెక్ట్గా కొలతలు అంటూ ఏముండవు, నార్మల్గా ఇట్లా చేసేసుకోవచ్చు.
వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు దీనిలోకి మనకి వేరే కాంబినేషన్ ఏం అవసరం లేదు, ఆ చికెన్ బిర్యానీయే సరిపోద్ది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.